బాపు ఇప్పుడు ఎట్లున్నది పానం?
ఇప్పుడు కొంచెం తీరుగానే ఉంది బిడ్డ. అల్లుడు మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నా మామయ్య. అరే డాక్టర్ ఏమన్నారా?
రక్త కణాలు తక్కువ అన్నాడు బావ.
బాపు ఏమైంది? పొలం కాడ అడ్డం పడ్డావాట. తమ్ముడు ఫోన్ చేసి చెప్పంగానే పానం చల్లు అన్నది.
అక్క, బాపుకు రక్త కణాలు తక్కువైనాయట.
అవురా తమ్మి, పొద్దుటి నుంచి బాపేమన్నా తిన్నాడారా?
ఆ తిన్నడే అక్క, ఇంతకుముందు గోళీలు కూడా వేసుకున్నాడు.
అల్లుళ్ళు మంచిగా ఉన్నారయ్యా?
మంచిగానే ఉన్నా మావ.
ఇంకా పొలాలు కౌలుకు వట్టకే అంటే కౌలుకు వట్టి కట్టపడి పానం మీదకి ఎందుకు తెచ్చుకుంటావే బాపు? మా మాట ఎందుకు చెప్తింటలేవు?
ఓ గీ వయసులో కూడా ఇంత కష్టపడితే ఎట్లా మావా? ముగ్గురు బిడ్డలకు పెళ్లిళ్ళు చేసినావు, ఇంకేందే?
చిన్నోనికి లగ్గం చేయొద్దా అని ఎంతో కొంత సంపాదించాలిగా.
అవునే బాపు, నువ్వు తమ్ముని లగ్గం గురించి ఎందుకే గంతగానం రంది పడుతున్నావు? మేము ముగ్గురు అక్కలం ఉన్నాం, ముగ్గురు బావాలున్నారు, మేము చూసుకోమానే ఏదైనా.
బాపు ఏంది కళ్ళలో నీళ్ళు వస్తాయి?
ఆనంద బాష్పాలు బిడ్డ. నాకేమన్నా అయితే చూసుకోవడానికి బంగారాసు వంటి ముగ్గురు బిడ్డలు ఉన్నారు, మంచి అల్లుళ్ళు దొరికిండ్రు.